ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గద్దెనెక్కక ముందు ఒక మాట, గద్దెనెక్కిన తర్వాత మరో మాట మార్చి తన నిజ స్వరూపాన్ని నిరూపించుకున్నాడని మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికుల మరియు ప్రజారోగ్య శాఖలో పనిచేస్తున్న వర్కర్లకు అన్యాయం చేశాడని ఏపీ మున్సిపల్ కార్మిక ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారాయుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక కార్యాలయంలో సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కార్మికుల సమస్యలను మీడియాకు వివరించారు.
Porumamilla Subbarayudu, A P municipal workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీయూసీ. రాష్ట్రంలో వ్యాప్తంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య, ఇంజనీరింగ్, స్కూల్ స్వీపర్లు, అలాగే ప్రజారోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి టాయిలెట్ వర్కర్స్గా పేరుతో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇతరత్రా ఉన్నటువంటి వాచ్మెన్లు, పార్కు కూలీలు, ఇట్లాంటి విభాగాల వాళ్ళ టౌన్ ప్లానింగ్తో సహా మొత్తం అన్ని విభాగాల కార్మికులకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తూ ఉంది. గద్దెనెక్కక ముందు, గద్దెనెక్కిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నిజస్వరూపము ఇవాళ తేటతెల్లమైంది. కొత్తగా రిక్రూట్మెంట్స్ లేవు. రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కస్లోకి ఎంట్ర ఎన్రోల్మెంట్ చేసేటువంటి రిక్రూట్మెంట్స్ అనేవి చనిపోయిన వాళ్ళు లేకపోతే రిటైర్డ్ అయినటువంటి కార్మికుల స్థానంలోనో భర్తీలు లేక ఉన్న కార్మికులపైనే పనిభారం తీవ్రంగా పడుతున్నటువంటి పరిస్థితి. గతంలో ఆప్కస్కులో వారి కుటుంబ సభ్యులకు సంబంధించి పేర్ల నమోదు అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవాళ పెండింగ్ పెట్టారు. తిరిగి సమ్మె చేశాం, ఆందోళన చేసి ఇది పూర్వం నుంచి వారసత్వపు హక్కుగా పనిచేస్తా ఉన్నాం పారిశుద్ధ్య సేవలు. అటువంటి పరిస్థితులలోకి కార్మికులను ఇవాళ తీసుకోకపోతే, దీనికి సంబంధించి పనుల ఆటంకం ఏర్పడితే రేపొద్దున ప్రజారోగ్యానికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి ఇవాళ సమ్మెకు చేపడతా ఉన్నాం. అందులో భాగంగా నవంబర్ మూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చాం. ఇవాళ ప్రజారోగ్యం ఎంత కీలకమైనది అనేటువంటిది ఒక చిన్న ఉదాహరణ. నిన్నగాక మొన్న శ్రీశైలంకు ప్రధాని మోడీ గారు వచ్చారు. ఓర్వకల్లు లేదా కర్నూలు సభలు కావచ్చు, ఏదైనా కావచ్చు. మీకు ప్రజలు కావాలనా లేకపోతే ఇంకా కార్మికులు కావాలనా? రాయలసీమ జిల్లాల నుంచి కూడా వేల మంది కార్మికులను ప్రజా ప్రజారోగ్యం పేరుతో అక్కడ సేవలు తీసుకోవడానికి తరలిస్తారు. పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులను, కమిషనర్లను. ఆయన బర్త్డే కోసం, ప్రధాని బర్త్డే కోసం ఉద్యోగులను, కార్మికులందరినీ అక్కడ తరలించి ఎంత వ్యయాన్ని మీరు ఖర్చు పెట్టారు సభల పేరుతో? మీరు ఏదైనా ప్రకటించి పబ్బుల పేరుతోనో ఇంకోటో చేయాలన్నప్పుడు దానికి సంబంధించి దుర్వినియోగం ఎందుకు చేస్తా ఉన్నారు? ఇవాళ పిఆర్సీని ప్రకటించమంటే ముప్పై శాతం ఐఆర్ ఇమ్మని చెప్తే రాష్ట్రంలో డిఏలకు చెల్లించాల్సిన సొమ్మే ఏడు వేల కోట్లు ఉంది కాబట్టి చెల్లించలేము, ఒక డిఏ ఇస్తాం, దీపావళికి పండగ చేసుకోండి అని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఊరికే ఇస్తున్నారా? ఉద్యోగ సంఘాలు కొంతమంది కార్మికులను సంస్థల పట్ల నిర్లక్ష్యంగా మొన్న ఇచ్చారు బొప్పరాజు గారు ఒక ప్రకటన, జీతాల కోసం పనిచేసే కూలోళ్ళం ఉద్యోగులము అని చెప్పి. మేము జీతాల కోసం మాత్రమే ఉద్యోగులం పనిచేయట్లా, కార్మికులం పనిచేయట్లా ఏఐటీయూసీగా తెలియజేస్తా ఉన్నాం. బొప్పరాజు గారు, మీ మెతక వైఖరి మానండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వారి వేతనాల కోసం, ఇతరత్ర సౌకర్యాల కోసం, సదుపాయాల కోసం ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. వ్యయాన్ని దుర్వినియోగం చేసి సమ్మెలకు పిలిపించి పోరాడుతా ఉన్నాం. ఎన్జిఓస్ ఎక్కడ ఇస్తా ఉన్నారు? చాలామంది కేవలం ప్రకటనలకు మాత్రమే ఇచ్చి మభ్య పెడతా ఉన్నారు. నిన్న ఇవా నిన్న జరిగినటువంటి చర్చలకు పోయే దశల్లో వచ్చేసరికి ఇలాంటి పిల్లి మొగ్గల మాటలు మాట్లాడతారు. పోయిన దఫా పోయిన జరిగినటువంటి చర్చలలో మంత్రి నారా లోకేష్ బాబు గారు త్యాగాలు చేయండి ఉద్యోగాలు అని చెప్తారు. మీరేం త్యాగాలు చేస్తారు? రాష్ట్రాభివృద్ధి మీద గొప్ప ప్రణాళిక ఉంది, ఆర్థికవేత్తల తర్వాత ఆర్థికవేత్త మా నాన్న చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి గొప్పలు చెప్పే మంత్రి నారా లోకేష్ బాబు గారు సంపద సృష్టికి చంద్రబాబు నాయుడే ఏకైక కా మూలం కారణం అవుతాడని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ ఉద్యోగులకు ఇచ్చే జీతాలు, డిఏలు, సరెండర్ లీవులు ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు లేవా? ఎవరు చెప్పారు? ఎవరికి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు? సంక్షేమ పథకాలు ఇవాళ ఇప్పటికీ రాలా. ఇంజనీరింగ్ వర్కర్స్ సంబంధించినటువంటి వాళ్లకు వేజెస్ పెంచండి, అంత మునుపు తొమ్మిది మంది ఐఏఎస్లు వేసినటువంటి కమిటీల ప్రకారం వేతనాలు పెంచండి అని చెప్పి అంటే వాటిని మంత్రి నారాయణ గారు ఎక్కడో కూర్చొని సమ్మె జరుగుతూ ఉంటే ఒకవైపు తిరుపతి నుంచో లేకపోతే అనంతపురం నుంచో నుంచోని వేతనాలు పెంచేస్తాం, సమ్మెలోకి వెళ్ళొద్దు అని చెప్పి ప్రకటిస్తారు. కనీసం పిలిచి కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితులు కూడా లేరు. ఆయన అంత బిజీగా ఏమున్నారు? పదిహేను ఏళ్ళుగా ఏ పురపాలిక అభివృద్ధి చెందింది? నంద్యాల మున్సిపాలిటీకి లేదా విజయవాడకు అదనంగా తెచ్చినటువంటి నిధులెన్ని? రాష్ట్రంలో సెస్సుల పేరుతో ప్రజల నుంచి చేస్తున్నటువంటి పన్నుల దోపిడీ, స్వచ్ఛ సర్వేక్షణ పేరుతో వచ్చేటువంటి దోపిడీ, ఎక్కడ ప్రజారోగ్యం కోసం ఖర్చు పెడతా ఉన్నారు? ఏ ప్రచార పథకాల కోసం ఖర్చు పెడతా ఉన్నారో కూడా జవాబుదారితనంగా ఈ పదిహేడు నెలలకు చెప్పాలి. వంద రోజుల పాలనకు వచ్చేసరికి అంతా బాగుందని ఇంటింటికి స్టిక్కర్లు కనిపించినారే. ఇవాళ లక్ష ఇరవై వేల మంది ఉద్యోగులను జగన్ ఏర్పాటు చేశారు కాబట్టి ఉద్యోగ ఇవాళ ఖజానా లేదు, వాళ్ళ ఉద్యోగాలకి ఎక్కువ పోతా ఉందని మాట్లాడతారా? ఇవాళ సంపద సృష్టిస్తా అంటా ఉన్నారు కదా, సంపద సృష్టించే వాళ్ళు కార్మికులను ఉత్పత్తి చేయండి, ఉన్న కార్మికులను ఇళ్ళకి పంపుతారేంటి? ఆప్కాస్ను ప్రభుత్వంలో విలీనం చేశారన్నారు, మరి ప్రభుత్వంలో విలీనం చేస్తే ఇవ్వాల్సినటువంటి ఇతరత్ర అలవెన్స్లు, సౌకర్యాలు, పని భద్రత కల్పించండి. పిఎఫ్లే క్లియరెన్స్ చేయడంలా ఇవాళ ఎవరి యాక్సిస్ బ్యాంక్ యాక్సిస్ బ్యాంకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులందరినీ రెండున్నర లక్షల మంది అవుట్ సోర్సింగ్ వాళ్ళందరినీ బలవంతంగా ఇవాళ యాక్సిస్ బ్యాంకులోకి మళ్ళండి, అక్కడి పోయి మీ ఖాతాలు తెరవండి, మీ జీతాలు అక్కడైతేనే చేస్తామని చెప్పేసి కమిషనర్లతో బెదిరిస్తా ఉన్నారు. ఎటువంటి జీవోలు లేకుండా ఎస్బీఐ లేకపోతే కనుక యూనియన్ బ్యాంక్స్లలో ఉన్నటువంటి ప్రభుత్వ బ్యాంకులన్నీ, కేంద్ర బ్యాంకులు, జాతీయ బ్యాంకులన్నింటినీ ఇవాళ ధ్వంసం చేయడానికి కుట్ర పన్నుతా ఉన్నారు. ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా అక్కడికే మళ్ళిస్తా కమిషనర్లు కూడా యాక్సిస్ బ్యాంకులకు మల్లుతా ఉన్నారు. దాని కారణాన్ని ఏం చెప్తా ఉన్నారు? ఇవాళ మీకు ఇన్సూరెన్స్లు భారీగా ఉన్నాయి, ఇరవై లక్షలు వస్తుంది చనిపోతే. ఏ రకంగా చనిపోతే చనిపోతుంది? పారిశుద్ధ్య కార్మికుడు దారిలో యాక్సిడెంట్ అయ్యి చనిపోతే వస్తుందంట. మాకు ఆల్రెడీ ఉన్నాయిగా జీవో నెంబర్లు, ఐదు వేలు, ఐదు లక్షలు, రెండు లక్షలు, ఎనిమిది లక్షలు పెంచినటువంటి జీవోలు, ఇతరత్రా ఇన్సూరెన్స్లు ఉన్నటువంటి పరిస్థితి. ఎస్బీఐలో రెండు వేలు కడితే ఇరవై లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తాడు. పోస్టల్లోకి వెళ్తే రెండు వందల అరవై రూపాయలు ఏదో కడితే వాళ్ళు ఒక పది లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నారు. ఎవరు షేర్లు ఉన్నాయి ఇందులో? యాక్సిస్ బ్యాంక్లో. ప్రభుత్వ బ్యాంకులన్నింటినీ ధ్వంసం చేసి ప్రజలకు ఇచ్చేటువంటి లోన్ల రూపంలోనో లేదా ఇతరత్రా పెట్టుబడులకు ఇచ్చేటువంటి వ్యవహారాలు కానీ, స్కాలర్షిప్స్ కానీ, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, కొత్తగా రిక్రూట్మెంట్ అయ్యేటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ కోల్పోయేదానికి ప్రభుత్వ ప్రభుత్వమే ప్రభుత్వ రంగ సంస్థల్లోని ఈ బ్యాంకులను ధ్వంసం చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మోడీ ఆదేశాల మేరకు కంకణం కట్టుకొని ఉన్నారు. వాటి మీద మేము ఇవాళ ప్రభుత్వ బ్యాంకుల్లోనే మా అకౌంట్లు ఉంటాయని చెప్పేసి సమ్మెను చేపడతా ఉన్నాం. దాంతోపాటు రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలతో పాటు నంద్యాల పట్టణంలో ఐఏఎస్ లేక కమిషనర్లు, ఎమ్మెల్యేలకు కూడా అంతో ఇంతో ఇవాళ చదువులు పెరిగాయి, జ్ఞానం పెరిగింది, తోటి మనుషులందరూ సంతోషంగా ఉండాలి, పనులలో తారతమ్యం ఉండొచ్చు కానీ శ్రమ దోపిడీ ఉండకూడదని తెలుసు కదా. ఇవాళ మనం నంద్యాల మున్సిపాలిటీలో ఉన్నటువంటి టాయిలెట్ వర్కర్లకి పదివేలు కొట్లాడితే మేము మొన్న ఫైట్ చేస్తే లేబర్ డిపార్ట్మెంట్లో ఎంతుంది వేతనం? సఫాయి కర్మచారి కమిషన్ ఏం చెప్తుంది? ఎక్కడో నార్త్ ఇండియన్స్కి ఇవాళ మీరు కాంట్రాక్ట్లు ఇస్తారా ఆంధ్రప్రదేశ్లో? దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇవన్నీ సొసైటీల కార్మికులకే చెల్లించాలి. ఇప్పటికీ చెప్పులు, సబ్బులు, నూనె, బట్టలు రానటువంటి పరిస్థితి తీవ్రంగా మున్సిపాలిటీలలో ఉంది. ఆర్థిక అనార్థిక అనధికారికంగా ఇవాళ ఆర్థిక లావాదేవీలు అనేటువంటివి విచ్చ విచ్చలు విడిగా ఇవాళ మున్సిపాలిటీలలో జరుగుతూ ఉన్నాయి. పర్యవసానంగా నిధులు లేమని చెప్పేసి చాలా మంది చెప్పి ఇవాళ రిక్రూట్మెంట్స్ లేవు. కాబట్టి దీని మీద రేపు నవంబర్ మూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు వెళ్ళదలిచాం. ఒక్క డిఏని మేము సంతృప్తిగా లేము. కాబట్టి ప్రభుత్వము ఇప్పటికైనా ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యలు మా ఏ